రాగానే మనకు కనిపించేది వెహికల్స్ పార్కింగ్ చేసే స్థలం. అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి ఇరవై రూపాయలు ఫీజు ఉంటుంది. మన కారు లేదా బైక్ను పార్కింగ్లో ఉంచిన తర్వాత మనం నేరుగా గుడి లోపలికి వెళ్ళవచ్చు. లోపలికి వెళ్ళడానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. మీ
Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, నేను ఇప్పుడు ఇక్కడ మన శని శింగణాపూర్లో ఉన్నా ఫ్రెండ్స్. శని శింగణాపూర్ అనేది మనకి ఇక్కడ శనేశ్వరుడు ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ మన ప్రజెంట్ ఇక్కడ శని శింగణాపూర్లో ఉన్న, ఇది మన మహారాష్ట్రలో ఉంది శని శింగణాపూర్. ఫ్రెండ్స్ చూడండి ఎలా వచ్చారు మంది, ఫుల్ పబ్లిక్ వచ్చారు. ఈ పబ్లిక్లో మనం ఇట్లా.
ఇల్లు లేదా దుకాణాలకు తలుపులు లేదా తాళాలు లేని ప్రత్యేకమైన ఆచారానికి ప్రసిద్ధి చెందింది. ఈ అభ్యాసం శతాబ్దాల నాటి పురాణం నుండి వచ్చింది. శని దేవుడు శని దేవుడు గ్రామస్తులకు కలలో కనిపించాడు. బహిరంగ ఆకాశం క్రింద నల్లరాయిగా తనను పూజించమని వారికి సూచించాడు మరియు దొంగతనం నుండి వారిని కాపాడతానని వాగ్దానం చేశాడు. The legend. ఒకటి భారీ వర్షాల తర్వాత గ్రామస్తులు నదిలో నల్లరాయిని కనుగొన్నారు. రెండు కర్రతో తాకినప్పుడు రాయి రక్తం కారుతుంది మరియు గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. మూడు శనిదేవుడు ఒక గ్రామస్థునికి కలలో కనిపించాడు. తనను తాను నల్లరాయిగా వెల్లడించాడు మరియు బహిరంగ ఆకాశం క్రింద పూజలు చేస్తున్నాడు. నాలుగు అతను ప్రతిగా దొంగతనం నుండి గ్రామాన్ని రక్షిస్తానని హామీ ఇచ్చాడు. మరియు ఐదు అప్పటి నుండి గ్రామస్తులు శని రక్షణపై నమ్మకంతో తమ ఇల్లు మరియు దుకాణాలను తలుపులు లేదా తాళాలు లేకుండా ఉంచారు. గ్రామంపై ప్రభావం. ఒకటి శని శింగనాపూర్ తక్కువ నేరాల రేటుకు ఖ్యాతిని కలిగి ఉంది మరియు గ్రామస్తులు శని రక్షణపై విశ్వసిస్తున్నారని సవారీ చెప్పారు. రెండు ఈ అభ్యాసం స్థానిక బ్యాంకులు మరియు దుకాణాలకు విస్తరించింది. ఇది శని భగవానుడిపై లోతుగా పాతుకుపోయిన విశ్వాసాన్ని ప్రదర్శిస్తుంది. మరియు మూడు హిందూ గురుకుల్ ప్రకారం గ్రామం విశ్వాసం, విశ్వాసం మరియు దైవిక రక్షణపై విశ్వాసానికి చిహ్నం. ఆరాధన. ఒకటి గ్రామంలోని ఆలయంలో శనిదేవుడు పూజించబడతాడు. ఇక్కడ నల్లరాయి బహిరంగ ఆకాశం క్రింద ప్రదర్శించబడుతుంది. రెండు స్వచ్ఛమైన హృదయంతో ఆలయాన్ని సందర్శించడం వల్ల దురదృష్టం మరియు ప్రతికూలత నుండి రక్షణ లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మరియు మూడు శని భగవానుడికి ప్రార్థనలు మరియు నూనెను సమర్పించడానికి వచ్చిన అనేక మంది భక్తులను ఈ ఆలయం ఆకర్షిస్తుంది.
శని శింగనాపూర్ గురించి మీరు అందించిన సమాచారం చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ క్షేత్రంలోని శనీశ్వరుణ్ణి స్వయంభు విగ్రహం మరియు అక్కడ తలుపులు తాళాలు లేకుండా ప్రజలు నివసించడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. శని దేవుని మహిమ అమోఘమైనదని మీ వివరణ ద్వారా తెలుస్తోంది. ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించిన విశేషాలు చదవడానికి ఎంతో బాగున్నాయి. మీరు ఇచ్చిన తెలుగు పాఠ్యం ఇది. శని శింగనాపూర్, ఆంగ్లం శని శింగనాపూర్, భారతదేశం మహారాష్ట్రలోని శని శింగనాపూర్లో ఉన్న ఈ ఆలయం శనిదేవుని ఇంకొక ముఖ్య పుణ్యక్షేత్రం. శింగనాపూర్ షిరిడి, ఔరంగాబాద్ మధ్యలో నెలకొని ఉంది. ఇక్కడి దైవము స్వయంభూ, అనగా భూమి నుండి స్వయంగా ఉద్భవించిన నల్లని గంభీరమైన రాతి విగ్రహం. ఖచ్చితంగా ఏ కాలానికి చెందినదో ఎవరికీ తెలియనప్పటికీ స్థానిక పల్లెటూరికి చెందిన గొర్రెల కాపురుల ప్రకారం స్వయంభూ శనీశ్వరుడు అనాదిగా ఇక్కడ కొలువైయున్నాడు. కనీసం కలియుగం ప్రారంభం నుండి దీని ఉనికి ఉన్నట్టుగా నమ్ముతారు. శని శింగణాపూర్ నోటిమాట ద్వారా తరతరాలకు అందించబడిన స్వయంభూ సమానము సంస్కృతంలో స్వయముగా ఆవిర్భవించిన యొక్క కథ ఈ విధంగా సాగుతుంది. గొర్రెల కాపరి పదునైన చువ్వతో రాతిని ముట్టుకొనగా దానినుంచి రక్తం స్రవించడం ప్రారంభమైంది. దీనితో గొర్రెల కాపరులు దిగ్భ్రాంతి చెందగా వెంటనే పల్లె మొత్తం ఆ అద్భుతాన్ని చూచేందుకు గుమికూడింది. ఆ రాత్రి అత్యంత భక్తిశ్రద్ధలు గల గొర్రెల కాపరి యొక్క స్వప్నంలో శనీశ్వరస్వామి ప్రత్యక్షమైనాడు. తాను శనీశ్వరుడీనని చెప్పెను. అద్వితీయముగా కనిపించుచున్న ఆ నల్లరాయి తన స్వయంభురూపమని కూడా ఆయన చెప్పినాడు. గొర్రెల కాపరి స్వామిని ప్రార్థించి ఒకవేళ తాను స్వామికి ఆలయం నిర్మించవలనేమో అని అడిగెను. దీనికి సమాధానముగా శని మహాత్ముడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, కావున తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటముగా ఉండుటకు ఇష్టపడతానని చెప్పెను. ప్రతిరోజూ పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని ఆయన గొర్రెల కాపరికి చెప్పెను. అంతేకాక మొత్తం పల్లెకి బందిపోటులా లేదా కన్నములు వేసేవారు లేదా దొంగల భయం ఉండదని మాట ఇచ్చెను. డ్యూరేషన్ పదమూడు సెకండ్లు. అర్ధరాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు శని సింగనాపూర్ పుణ్యక్షేత్రం. అందుచే ఈ రోజు వరకు కూడా శనీశ్వరస్వామిని ఎటువంటి కప్పు లేకుండా ఆరు బయట చూడవచ్చును. ఈ రోజు వరకు ఏ ఇంటికి, దుకాణముకు, ఆలయముకు కూడా తలుపులుండవు. తపాలా కార్యాలయానికి కూడా తలుపులు, తాళాల ప్రసక్తి లేకపోవడం మనం చూసి నమ్మవచ్చు. శనిభగవానుని యందు భయముచే శనిభగవానుని ఆలయము వద్ద ఒక కిలోమీటరు వ్యాసార్థంలోపల ఉన్న నివాస స్థలములు, గుడిసెలు, దుకాణములు మొదలైన వాటి వేటికి తలుపులు కాని తాళాలు కాని ఉండవు. శని సింగనాపూర్ అనబడే ఈ ఊరిలో ఎప్పుడూ కూడా దొంగతనము లేదా దోపిడీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు ప్రయత్నించినా వారు అక్కడికక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకుని చనిపోయారు. ఇతరులు చాలామంది దీర్ఘకాల అనారోగ్యం, మానసిక సమతుల్యత లేకపోవడం వంటి వివిధ రకాల శిక్షలు అనుభవించారు. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలనుకునే వేలమంది భక్తులు ప్రతిరోజూ ఈ శని సింగనాపూర్ను దర్శిస్తారు.
శనివారములలో ఈ స్థలం చాలా రద్దీగా ఉంటుంది. శని త్రయోదశి స్వామికి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమావాస్య రోజున వచ్చే శనివారం శనీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఆయన దీవెనల కోసం వేల మంది భక్తులు ఈ ఆలయం వద్ద గుమికూడతారు. మీ సింగనాపూర్ గుడి చాలా ప్రత్యేకమైనది. మీరు చెప్పినట్టుగా అక్కడ ఇళ్లకు తాళాలు వేయకపోవడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆ ఊరి వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుందని విన్నాను. ఒకవేళ నేను ఆ గుడికి వస్తే తప్పకుండా మీరు చెప్పిన విషయాలన్నీ వీడియోలో చూపిస్తాను. ఇళ్ళు, కిరాణా షాపులు, బ్యాంకులు మరియు పర్యాటకులను ఆకర్షించే ఆ ప్రశాంతమైన వాతావరణం. మీరు ఈ వీడియోను షేర్ చేయమని అడుగుతున్నందుకు ధన్యవాదాలు. మీ ఉద్దేశం చాలా మంచిది.